సార్ దీంట్లో పలానా వర్క్ అనేది ఉంటుంది కదా.
మేజర్ ఈవెంట్
మీరు ఎంత చెప్పినా 8 మంది కూడా కనిపించట్లేదు.
సార్. అమ్మ ఎన్నింటికి వచ్చారా మీరు? ఫోన్ చేశారమ్మా. ఎమ్మెల్యే గారు నమస్తే గారు, నల్గొండ ఎమ్మెల్యే గారు.
నమస్కారం.
ఎలా ఉంది అంటే చెప్పండి అమ్మ సార్.
భోజనం బాగానే పెట్టారమ్మా? ఏం పెట్టారమ్మా?
పిల్లలకేమో పాలు రొట్టి ఇచ్చారండి. భోజనాలు.
పవర్ లేదు, జనరేటర్ ఆన్ చేయడానికి ఏంటో ఇబ్బంది తెలియదు. ఇప్పుడు ముందు మేము సూర్యనారాయణపురం స్కూల్కి వెళ్ళాం. సూర్యనారాయణపురం స్కూల్లో అక్కడ బెడ్స్ వేస్తా అంటున్నారు. నోడల్ ఆఫీసరు అవైలబుల్గా అక్కడే ఉన్నారు. ఇక్కడ నోడల్ ఆఫీసర్ అవైలబుల్ రాత్రి వచ్చిన వాళ్ళకి బెడ్స్ కూడా ప్రొవైడ్ చేయలేదు. వాళ్ళు బల్లల మీద పడుకుని రాత్రి గడిపారు. ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. ఇక్కడ నోడల్ ఆఫీసర్ ఎవరో బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. చంద్రశేఖర్ అంటే టౌన్ ప్లానింగ్ మున్సిపల్ కార్పొరేషన్. నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాను, ఆయన మీద చర్య తీసుకోమని. ఇక్కడ ఇంతమంది ఉండగా ఇంతమందిని వదిలేసి ఆయన బాధ్యతారాహిత్యంగా వెళ్ళిపోయి మేము అరగంట అయింది వచ్చేప్పటికి అరగంట నుంచి ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఆయన ఫోన్ కూడా దొరకట్లేదు. అంటే ఏ విధంగా ఎంత బాధ్యతారాహిత్యంగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడో అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా. తప్పనిసరిగా ఈ విషయాన్ని మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆయన మీద చర్యలు కోరుతా.
అన్నిటికీ మీరే కదా బాధ్యత అన్నారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంటే ఎదురొస్తున్నారు
అది మీరు బాధ్యత, మీరే బాధ్యత ఇక్కడ.
అని అన్నారండి ఇందాక నేను అడుగుతుంటే. జనరేటర్ స్విచ్ నొక్కే మనిషి ఎక్కడ ఉన్నాడటండి.
అదే అందరినీ కాదు, అందరినీ రెస్ట్ తీసుకోమని, అందరినీ రెస్ట్ తీసుకుని ఉదయం రమ్మనండి, వీళ్ళందరూ అక్కడ ఉంటారు.
ఏమండి, ఇది ఎమర్జెన్సీ డ్యూటీలో ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? ఎమ్మెల్యే గారు.
అర్థం పర్థం లేదండి ఆ మీనింగ్. మీరు చెప్పే మాటలేంటి? ఎవరో ఫోన్ దొరకరా, నీకు స్పెషల్ ఆఫీసర్ ఫోన్ దొరకరా, నోడల్ ఆఫీసర్ ఫోన్ దొరకరా, జనరేటర్ ఆన్ చేసేవాడు దొరకరా? ఆవిడేమంటుంది, చీకటి పడిన తర్వాత ఆన్ చేస్తా ఉన్నాను. చీకటి పడలేదా? ఇప్పుడు సన్లైట్లో మనం మాట్లాడుతున్నాం. ఏంటండి ఇన్ఫార్మ్ చేయడం ఏంటండి? మీ అందరూ డ్యూటీలో ఉన్నారు, మీ అందరి బాధ్యత ఇది. అంత బాధ్యత రాహిత్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? వాళ్ళందరినీ ఎక్కడి నుంచో తీసుకెళ్ళి ఇక్కడ కూర్చోబెట్టి కొత్త ప్లేస్లో పవర్ కరెంట్ లేక లైట్ లేకపోతే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? కొత్త ప్లేస్లో ఎలా ఫీల్ అవుతారండి? కనీసం అంత బాధ్యత రాహిత్యంగా ఆయన ఎక్కడికో వెళ్ళిపోయి ఫోన్ దొరకకుండా ఉంటే తప్పనిసరిగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను. ఇప్పుడైతే మరి మంచం టేబుల్ మీద పడుకోబెట్టా అంటున్నారు. ఎప్పుడండి రాత్రి వచ్చేసారు వీళ్ళు. ఇప్పుడు నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు అడిగితే రాత్రి అంతా బల్లల మీద పడుకున్నామని చెప్పారు. అక్కడ నోడల్ ఆఫీసర్ గారు పరుపులు పురమాయించేటప్పుడు మీరు ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? ఎవరు ఇక్కడ నోడల్ ఆఫీసర్?
ఆయన దొరకరు, ఆయన రిలాక్స్ అయ్యారు ఇంటి దగ్గరికి వెళ్ళి. ఏం పేరు ఆయన పేరు? పూర్తి పేరు? ఇక్కడ ఆయన డిజిగ్నేషన్ ఏంటి?
చేసేవారండి సార్.
ఎందుకు ఇది టెంపరీ డ్యూటీ ఉండాలి కదా ఇక్కడ.
అంటే సార్ ఎంవి సత్యనారాయణ సార్, నోడల్ ఆఫీసర్ సార్.
మీరు ఇద్దరు లేరు ఇక్కడ.
రికార్డ్ సార్ పైన ఎంవి సత్యనారాయణ గారు.
రికార్డ్ ఇద్దరు లేరు. కనీసం 10 మంది పార్టీ బాగానే ఉందా? ఏ ఇబ్బంది లేకుండా ఉందా? పడుకోవడానికి ఈ పని మీద పడుకుంటున్నారా చిన్నపిల్లలకి?
గురు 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 ఒకసారి గురు.
మండలానికి కూడా ఇక్కడ ఇప్పుడు అక్కడ అమలాపురం దగ్గర
నాగరాజు గారు వెనకాతల నుంచి
నైట్కి వాటర్ ఇంకా రిలీజ్ అవుతుందండి, వేయలేరు. మీరు పెరిగి రాత్రికి ఏదైనా ఇబ్బంది వస్తుంది కదా, అందరూ రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి రేపంతా మళ్ళీ నార్మల్ అయిన తర్వాత వచ్చి మళ్ళీ మీ ఇళ్ళలో మీరు ఉండొచ్చు. ఏదైనా ప్రమాదం ఏర్పడుతుందని ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ భోజనాలు అన్నీ ఏర్పాటు చేసింది, ఉండడానికి అంతా వసతి ఏర్పాటు చేసింది. అందుకోసం ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి మామూలు పరిస్థితుల్లోకి వెళ్ళి మరలా ఇక్కడ సాధారణ పరిస్థితి వచ్చిన తర్వాత మీరు మీ ఇంటికి వచ్చింది.
అంటే మీ ఇక్కడ తుఫాన్ ఎంతవరకు ఉంటే అక్కడ మేము అంతవరకు అక్కడ ఉండమంటున్నారు మమ్మల్ని.
తుఫాను ఈ రాత్రి తీరం దాటుతుందమ్మా.
ఈ రాత్రి
తీరం దాటితే రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది. అది ఇంకా డిసైడెడ్. రేపు మధ్యాహ్నం తర్వాత వర్షం
తర్వాత వరద తగ్గిదాకా
వరదలు తగ్గేదాకా నేనండి.
తగ్గిపోద్ది. వర్షం తగ్గిపోతే మళ్ళీ మీరు మీ ఇంటికి రావచ్చు. మోస్ట్లీ రేపు సాయంత్రం ఎల్లుండి పొద్దు నుంచి మీరు వెనక్కి వచ్చేస్తారు.
మీ డౌట్ ఏంటంటే అమ్మ, సార్ని అడుగుదాం అనుకున్నది ఏంటంటే
ఎక్కువ రోజు వరద తుఫాను ఉన్న రోజులు మేము ఉండాల్సి వస్తుందని. తుఫాను ఈ రాత్రితో వెళ్ళిపోద్దమ్మా, తీరం దాటిపోద్ది, తెల్లవారుజాముకి జారిపోద్ది. జారిపోతే రేపు రోజంతా వర్షం ఉంటుంది. రేపు సాయంత్రానికి నార్మల్ అవ్వద్దు. రేపు సాయంత్రం ఇది అందరూ అనుకొని వెళ్ళండి. మీ మీ రక్షణ కోసమే, మీ రక్షణ కోసమే.
సేఫ్
ఇందులో మాకు ఉపయోగపడేది ఏముంది? అనుకోని ప్రమాదం ఏమైనా జరిగిందనుకోమ్మా, అప్పుడు అందరం ఇబ్బంది పడతాం. అందుకోసం చెప్తున్నాం అంతే. ఏమండమ్మా?
కాల్ చేస్తున్నా.
రత్నమాల ఆనంద మీకు ఈ పని ఏమైనా పురమాయించారమ్మా?
సార్.
చేస్తున్నామండి.
ఏం చేస్తున్నారమ్మా?
మార్నింగ్ వెళ్ళామండి.
అర్జున్ కొంచెం వెనక్కి అటుపక్క వెళ్ళు.
ఉదయం ఖాళీ సాధ్యమైనంత మట్టుకి స్కూల్కి వెళ్ళిపోమన్నాను.
అంటే కొంచెం కన్విన్సింగ్గా మాటలు కానీ ఎక్కువగా నాలుగు పదాలు ఖాళీ చేసే పరిస్థితి ఏంటంటే
అక్కడ మీకు కావాల్సిన ఏర్పాటు చేసి
రిక్వెస్ట్ చేయండి.
కొద్దిగా రిక్వెస్ట్ చేయండి అమ్మా. ఇక్కడ నైట్ టైం ఏదైనా
పై జత బట్టలు ఇంట్లో ఏమన్నా మీకు విలువైనవి ఏమన్నా ఉంటే మీరు అవి కూడా జతపరచుకుని, లేకపోతే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరైనా పెట్టుకోండి అమ్మా.
మా ఎమ్మెల్యే గారికి మీరు చెప్పాల్సింది ఏంటంటే, లాస్ట్ టైం కూడా చాలా సంవత్సరాల నుంచి వరద వస్తుంది.
అదే
ఎక్కడ దాకా నీళ్ళు వస్తాయి?
అప్పుడైతే ఇన్ని ఇల్లు లేవు కదా సార్, ఇక్కడ వరకు వచ్చేసాయి. అక్కడ వరకు అదేండి మొత్తం
వాటర్ ఏదంటే నైట్ టైం రిలీజ్ చేస్తుంది. ఈ వాటర్కి ఏలేరు నుంచి వాటర్ 50 రిలీజ్ చేసేసి రేపు ఎక్కువ రిలీజ్ చేస్తారు. నైటు రేపు ఎక్కువ రిలీజ్ చేసి ఇదంతా ఫ్లో వచ్చేస్తుంది. వచ్చేసి ఇదంతా వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు అప్పటికప్పుడు ఇబ్బంది పడతారు. ఆ నీటితో పాటు రకరకాల క్రిమికీటకాలన్నీ రావడం ఇబ్బంది పడతాం జరుగుతుంది. మీరు కొంచెం కన్విన్సింగ్గా చెప్పి అందరినీ ఒకరోజు అంతే ఈ వేళ షిఫ్ట్ అయితే మళ్ళీ రేపు రాత్రికి అంతా నార్మల్గా వచ్చిన తర్వాత మనం మీరు ఐదు ఏదో బట్టలు 10 బట్టలు తెచ్చుకోండి అంటే వాళ్ళు ఏవో అంటే
ఏమండి, ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పామండి. ఉదయం వచ్చి చెప్పామండి.
ఏం పర్వాలేదు, పర్లేదు. ముందుగా అట్ట కన్విన్స్ చేయండి. కన్విన్స్ చేస్తే అందరూ టేక్ కేర్ చేస్తారు. గవర్నమెంట్ అన్ని విధాలుగా టేక్ కేర్ చేస్తుంది కాబట్టి మీరు కూడా కొద్దిగా కన్విన్స్ చేయండి.
భోజనం
కంప్లీట్
స్కూల్లో
మీరు చూడండి. వరద వచ్చినప్పుడు ఆగితే ఏంటమ్మా?
సాల్పేట స్కూల్ ఉంది సార్.
ఎంత 8 hours, 6 hours, 12 hours అవుతారు. మళ్ళీ వేరే వాళ్ళు ఆ టైం.
నేను తీసి వెళ్ళిపోతున్నా మొత్తం.
ఏదైతే Yeleru, west Yeleru drain, Bikkavolu drain కలిసి సముద్రంలో కలవడానికి వస్తూ ఉంటుందో ఆ ప్రాంతం ముంపుకు గురవుతూ ఉంది. రాత్రి నుంచి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరినీ అలర్ట్ చేసి వీళ్ళందరినీ పునరావాస కేంద్రాలకి తరలించడం కోసం ప్రయత్నం చేశారు. ఒక 30 కుటుంబాల వరకు పునరావాస కేంద్రాలకు వెళ్ళారు. మిగిలిన వారు ఆస్తులు పోతాయి, లేకపోతే ఇంట్లో ఉన్న వస్తువులు పోతాయేమో అనే ఆందోళనతో ఇక్కడ నుంచి కదలడానికి కొంత విముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సురక్షిత ప్రాంతాలకు చేరుకొని వరద తగ్గిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత అందరూ మరలా యథాస్థానానికి వచ్చినట్టయితే ఈ లోపుగా ఎటువంటి ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం, అదేవిధంగా మరి కూటమి ప్రతినిధులు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా శ్రద్ధ వహిస్తారు. మీరు ప్రాణాలు రక్షించుకోవాలి, ఆందోళన చెందవద్దని సందర్భంగా ప్రభుత్వం అన్ని విధాలుగా మిమ్మల్ని సురక్షితంగా ఉంచడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంపూర్ణమైన సహకారం అందించమని కోరుతా ఉన్నాం.